పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై రూపాయలు పెన్సిల్ బీన్స్ డెబ్బై రూపాయలు సన్న చిక్కుడు యాభై ఆరు రూపాయలు బెల్ట్ చిక్కుడు యాభై ఆరు రూపాయలు పచ్చిమిర్చి ఎనభై రూపాయలు కాకరకాయ యాభై ఐదు రూపాయలు పన్నీర్ కాకరకాయ అరవై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఆరు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల డెబ్బై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా ఆరు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం হব no, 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 <payment sounds smoke> এসো বলি আরে কই তুমি নাই গাইছো এ মজা ভোগার হ্যাঁ এরপরে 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 রামা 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 রামা

ನೋಟಿಸ್ ಯಾವ ಬರ್ಬರಬೇ

શકરે શકરે સાલે કટકા આવું બેસવા રે બેય આ રે કોઈ પુનાઈ કાઈ એ મને બોલ હા આમ તો આવવા સમાજ